మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మెదక్ జిల్లా చేగుంట మండలం చందాయపేట గ్రామంలో ఈరోజు ప్రజాపాలన అభయహస్తం 5 గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన స్థానిక సర్పంచ్ బుడ్డా స్వర్ణలత భాగ్యరాజ్ మరియు అధికారులు. సర్పంచ్ మాట్లాడుతూ మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలను ప్రజలకి వివరిస్తూ ప్రతి ఒక్కరూ వీటిని ఉపయోగించుకోవాలని, కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు మరియు అందరూ దరఖాస్తులు రేపట్లోగా గ్రామ పంచాయతీ దగ్గర చేసుకోవాలని వివరించారు. రామారావు సారథ్యంలో సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఉప sarpanch Santosh Kumar, MPO Hanumantharao, senior assistant Srisailam, APO Shweta, secretary Krishna, RI Santosh, ICDC supervisor Suvarna, ANM Anuradha, sub engineer Vamsi, AEO Ashok Reddy, AEO Praveen, Chegunta PS constable Venkatesh, Mounika, FA Pradeep, CS Swamy, ward మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, వర్కర్లు, ఆశా వర్కర్లు, వివో లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా చేగుంట మండలం చందాయపేట గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా 5 గ్యారంటీలకు సంబంధించి ఇంటింటికి ఫారాలు ఇవ్వడం జరిగింది. వీటిని 580 రేషన్ కార్డులకు 580 ఫామ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు గ్రామ సభలో భాగంగా ఈరోజు ఫామ్స్ సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజుకు 460 ఫామ్స్ సబ్మిట్ చేశారు. మిగిలిన 120 ఫారాలు కూడా రేపటి వరకు టైం ఉంది కాబట్టి అందరూ తప్పనిసరిగా ఇక్కడ సబ్మిట్ చేయాలని కోరుకుంటున్నాము. ఇయర్ వారందరూ గ్రామ పంచాయతీ వద్ద తప్పకుండా ఫామ్స్ ఇచ్చి 5 గ్యారంటీలకు అర్హులు కాగలరని కోరుకుంటున్నాము. ఈ గ్రామ స్థాయిలో ఈరోజు అధికారులు అందరూ ఇక్కడ సేవలు చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత గ్రామ ఉప సర్పంచ్, ఏఎన్ఎం, మండల అధికారులు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.